మీరు మీ కార్యాలయంలో నెగటివిటీని అనుభవిస్తున్నారా? నేను మీ టారోట్ గైడ్ లక్కీ ఉమెన్. ఈ సమస్యను పరిష్కరించడానికి మీకు ఒక సులభమైన ఉపాయం చెబుతాను. ఇది మంగళవారం లేదా శుక్రవారం చేయాలి. ఉదయం ఆరు సున్నా సున్నా నుండి తొమ్మిది సున్నా సున్నా మధ్య లేదా సాయంత్రం ఐదు ముప్పై నుండి ఏడు సున్నా సున్నా మధ్య మీరు కార్యాలయానికి వెళ్లకముందు లేదా ఇంటికి వచ్చిన వెంటనే చేయండి. మీకు అవసరమైనవి: ఒక చిన్న నల్ల కాటన్ చొక్కా, కొంచెం ఉప్పు మరియు మూడు నల్ల మిరియాలు. ఈ మూడు వస్తువులను తీసుకుని నల్ల చొక్కాలో ఉప్పు మరియు మిరియాలను ముడివేయండి. ఇప్పుడు ఓం శ్రీ చాముండాయే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఈ మంత్రాన్ని జపించిన తర్వాత ముడివేసిన చొక్కాను బయటకు లేదా ప్రవహిస్తున్న నీటిలో వేయండి. ఇది మీ కార్యాలయంలో ఉన్న విషమయాన్ని, కీడు మరియు దుష్టదృష్టిని తొలగించడానికి సహాయపడుతుంది. మీరు ఈ ప్రక్రియను మూడు వారాల పాటు క్రమంగా చేయాలి. ఈ సమయంలో మీ చుట్టూ ఉన్న నెగటివ్ ఎన్విరాన్మెంట్ తగ్గుతుంది. మీరు గాసిప్, జల సంఘటనలు మరియు జలదృష్టి నుండి రక్షణ పొందుతారు. మీలో శాంతి, ధ్యానం మరియు రక్షణ పెరుగుతుంది. మీరు ఈ ఉపాయాన్ని పాటిస్తే మీ కార్యాలయంలోని వాతావరణం ఎలా మారుతుందో మీరు చూడగలరు. మీకు నమ్మకం కలిగినప్పుడు మీ చుట్టూ ఉన్న ప్రపంచం కూడా మారుతుంది. మీరు ఈ మార్పును అనుభవించడానికి సిద్ధంగా ఉన్నారా?